ఇదిగో ఈ డబ్బుంచి రేపు వాడి పెళ్ళాన్ని ఇక్కడికి పంపించు, మిగతా పని మేము చూసుకుంటాం.
ఓఎస్.
చూడవమ్మా సుందరి, ఇదే మీ ఆయన గారు ఉంటున్నటువంటి సుందరమైన మహల్. ఈ ఎస్టేట్ లోనే ముంతాజ్ రసగుల్లా బేగం లాంటి అమ్మాయితో కులుకుతున్నాడు. ఈ ఎస్టేట్ కోసం, బోడి ఆస్తి కోసం నీలాంటి ఉత్తమ ఇల్లాల్ని కాదని నేనే చిన్నరాజానని నాటకం ఆడుతున్నాడు.
ఆయన ఇలా చేశారంటే నేను నమ్మలేకపోతున్నాను.
ముందు మేము నమ్మలేదమ్మా. మీ ఆయన మీద నీకు అంత నమ్మకం మంచిదే, కానీ ఒక్కసారి లోపలికి వెళ్ళి చూడు, నువ్వెవరివో ఏమిటో తెలియనట్టు నటిస్తాడు. అయినా సరే వదలొద్దు. నువ్వు యముడి దగ్గర నుంచి భర్త ప్రాణాలు తీసుకొచ్చిన సావిత్రి పుట్టిన ల్యాండ్లో పుట్టావు. ఇదిగో లోపల అన్ని ఏర్పాట్లు చేశాం, నువ్వు వెళ్ళి మీ ఆయనకి తీసుకెళ్ళిపో. వెళ్ళు, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. బాబు చిన్న రాజా, మీ అమ్మగారంటే మీకు మహాప్రేమ కదూ?
బాబాయ్, ఎస్.
ఆవిడికి సేవలు చేయటం కోసమని మహాలక్ష్మి లాంటి అమ్మాయిని పట్టుకొచ్చావు.
మహాలక్ష్మి
ఇది సరస్వతి, పార్వతి, కాళిక, చండిక.
వెళ్ళి చూడు. అయిపోయాడు.
ఈ దెబ్బతో వీడైపోయాడు.
ఏంటమ్మా సంతోషం అంతా ఈ గదిలోనే ఉన్నట్టుంది?
వచ్చా బాబు? రా సుందరి, ఇతనే మా చిన్నరాజా. రాజా, ఈ అమ్మాయి పేరు సుందరి.
ఓహో, నీకు తోడుగా ఉండడానికి బాబాయిలు తీసుకొచ్చింది ఈ అమ్మాయినేనా?
అవును, ఇందాక ఏం చెప్పి మా అత్తయ్య నవ్విస్తున్నావు? మాకు చెప్తే మేము నవ్వుతాంగా.
చెప్తాను. ఒకసారి మా బావ బాత్రూంలో స్నానానికి ఏర్పాటు చేసి పసుపు, సున్నిపిండి, నలుగుపిండి అన్నింటితో పాటు కోతిని కూడా పెట్టి నన్ను లోపలికి పంపించాడు. నేను లోపలికి వెళ్ళగానే కోతి నా మీదకు దూకింది. నేను మా బావ మీద పడ్డాను. ఇద్దరం కలిసి నీళ్ళలో పడిపోయాం.
అయ్యో, మరి దెబ్బలేం తగలేదుగా?
ఆ మా బావ బాగానే ఉన్నాడు. తగలాల్సిన దెబ్బ నాకే తగిలింది.
సరే సరే, ఈ కథలు కబుర్లు కాదు. మా అమ్మంటే నాకు పంచప్రాణాలు. దగ్గరుండి ఆవిడ ఆరోగ్యం సరిగ్గా చూసుకుంటే మెచ్చుకుంటాను. ఏదైనా తేడా వచ్చిందో నేను అసలే మిలిటరీ వాణ్ణి. పనిష్మెంట్ చాలా తీవ్రంగా ఉంటుంది. Good బాబాయిలు, మీరింతకాలానికి ప్యాలెస్ లో ఓ మంచి పని చేశారు.
Good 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 good.
మీరు తెచ్చిన అమ్మాయి మా అమ్మకి బాగా నచ్చింది, నాకు చాలా బాగా నచ్చింది. You are too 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 good.
ఊరుకో అమ్మా, బాధపడకు. అసలు నువ్వు అతన్ని సరిగ్గా చూసావా?
నేను ఆయన భార్య నాన్న. కటిక చీకట్లో లక్ష మందిలో ఉన్నా కూడా నేను ఆయన్ని గుర్తుపట్టగలను.
సారీ సుందరి, నువ్వెవరో తెలియనట్టు నటించాను. నా పరిస్థితి నీకెలా చెప్పుకోవాలి?
అవును నాన్న, నేనెవరో తెలియనట్టు నన్నెప్పుడు చూడనట్టు మాట్లాడారు.
ఎలాగైనా ఈ రాత్రికి సుందరికి జరిగిన విషయం చెప్పాలి.
ఏమండి?
సుందరి,
నీ మొగుడు ఇక్కడ చిన్నరాజాగా నటించడానికి కారణం నేను. అసలు ఏం జరిగిందో చెప్తాను రా. అమ్మయ్యా, ఇప్పుడు నీకు మీ ఆయన మీద ఉన్న అనుమానాలన్నీ తీరాయా?
ఇంకా నయం, ఈ విషయాలన్నీ తొందరగా చెప్పేశారు, లేకపోతే నేనేమైపోయేదాన్ను.
ఆ చూడు సుందరి, మా ఇద్దరి నాటకం బయట పెట్టాలని బాబాయిని నిన్ను ఇక్కడికి తీసుకొచ్చారు. మనందరం కలిసి వాళ్ళ ప్లాన్ వాళ్ళకే తిప్పుకొడదాం.
ఎస్, ఇక నుంచి నా బావెవరో నీ మొగుడెవరో.
ఆ నేను ఎవరి మొగుడ్నో ఎవరి బావనో వాళ్ళు తేల్చుకోలేక ఒకరి చొక్కా ఒకరు చించుకోవాలి.
ఈ నాటకం ఆడటానికి నేను రెడీయే, కానీ సందు దొరికింది కదా అని అమ్మాయి మీ చెయ్యేశారు.
ఇదిగో ఇదిగో ఈ మాట.
కరెక్ట్. మా మావయ్యల ఆట కట్టించాలి, వాళ్ళ వెనకున్న దుర్మార్గుల్ని బయటికి లాగాలి.
అమ్మా సుందరి,
ఆ వస్తున్నాడు.
ఏంటమ్మా ఇది? అక్కడ మీ ఆయన మా చెవిలో పువ్వు పెడుతుంటే ఇక్కడ నువ్వు తలలో పువ్వు పెట్టుకుంటున్నావు.
ఏం చేయమంటారు మావయ్య గారు?
చూడమ్మా, సుడిని చూసి గెత్తని, ముడిని చూసి ఆడదాన్ని, తొడని చూసి మొగాన్ని గుర్తుపట్టాలి.
అయ్యో, తొడంటే గుర్తొచ్చింది, మా ఆయన కుడి తొడ మీద కుంకుడుకాయంత పుట్టుమచ్చింది.
ఉందా? ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళి చూడు. మచ్చుంటే నీకు మొగుడవుతాడు, లేకపోతే మాకు మొగుడవుతాడు.
ఒరే ముసలి, నాకు కూడా ఉంది మచ్చ, చూపించమంటావా?
రేయ్, ఫ్రీగా చూపించకూడదురా, గుండె ఆగి తెస్తాడు.
అర్జెంటుగా వెళ్ళమ్మా, అతన్ని మత్తులో ముంచెత్తి ఆడి పాడి ప్రాణాలు తోడేసి మచ్చుందో లేదో తెలుసుకో.
అయ్యో,
అతను నీ మొగుడైతే నువ్వు తోలుకుపో, లేకపోతే మేమే తోలేస్తాం. Best of luck.
okay, thank you, thank you మావయ్య గారు, thank you, thank you.
చూడమ్మా లత, ఎప్పుడో చనిపోయిన చిన్నరాజావారు మళ్ళీ తిరిగి వచ్చారంటే ఎందుకో నాకు ఇంకా అనుమానంగానే ఉందమ్మా.
మీకే కాదు, ఆయనకే ఆయన అవునో కాదు అని అనుమానంగా ఉందని నా అనుమానం.
అవును కదా, మరి అనుమానం తీర్చుకోవాలి కదా, అందుకని ఏదైనా చిన్న గుర్తు.
ఆ గుర్తొచ్చింది. షోలాపూర్ ఆలంపూర్ బికినీ బరాబర్ యుద్ధంలో ఒక మోకాలెత్తు సైనికుడు బా వీప్ మీద కాల్చాడు. ఆ బుల్లెట్ మచ్చ ఇంకా బా వీప్ మీద ఉంటే అతను నా కాబోయే మొగుడు.
లేకపోతే మాకు ఎప్పుడో అయిపోయిన మొగుడు. అందుకని నువ్వు వెంటనే వెళ్ళి అతని మైకులో పడేసి ఆడించి పాడించి ఆ మచ్చుందో లేదో తెలుసుకురామ్మా.
అలాగే. అయ్యో
బోలే బోలే
జోకర్స్, బ్రోకర్స్,
పెద్ద టాపర్స్.
రే ఏమిట్రా పిచ్చివాగుడు?
లేకపోతే మచ్చుందో లేదో తెలుసుకోవడానికి ఒక అబ్బాయి దగ్గరికి ఇద్దరు అమ్మాయిలు పంపిస్తారా? వాళ్ళు ఎలాగో మచ్చలేదని బయటకు వస్తారు.
అప్పుడు మా తొడల మీద మచ్చుందో లేదో చూసి రమ్మని వాళ్ళిద్దరిని మా గదిలోకి పంపండి.
ఏంట్రా మీ కళ్ళకు మేము బ్రోకర్లా కనబడుతున్నామా?
ఇంకా సందేహం ఎందుకు? మీకెంత డబ్బు కావాలో చెప్పండి, మొహాన కొడతాం.
రే నిజంగా మీరు మాకు పుట్టిన కొడుకులేనట్రా?
ఇప్పుడే అందిన తాజా వార్త,
మేం బెంగాల్లో ఉన్న సర్వదమన్ బెనర్జీకి పుట్టిన కొడుకులమటగా.
మీకెవరు చెప్పారు?
లక్ష్మీకాంత్ కేరళ చెప్పాడు.
అక్కడ మీరెందుకు వెళ్ళారు?
మీ ఇద్దరిని పెట్టి హిందీ సినిమా తీద్దామని.
చిలకలూరిపేట కా బడా బ్రోకర్స్, ఇది టైటిల్.
ఇది
వీళ్ళ దగ్గర ఉంటే మన మతిపోతుంది. అమ్మయ్యా, ఇవాళతో అటో ఇటో తెలిపోతుంది.
ఈ పాటికి సుందరి శ్రీమన్నారాయణ బొట్లో వేసి ఉంటది. ఆ పాట దాకా ప్రొసీడ్ అయిపోయి ఉంటారు.